సిటి స్టడ్ అనే దైవజనుడు ఒక రేంజ్లో ఉన్నాడు క్రికెట్లో. అది అంతర్జాతీయంగా ఉంటుంది కదా. అప్పట్లో ఆట ఆడుతున్నాడు, బాగా గుర్తింపు వచ్చింది. ఇప్పుడు మీకు తెలుసు కదా క్రికెటర్ అంటే ఎంత ఫేమస్ అంటే, సినిమా వాళ్ళకంటే కూడా ఎక్కువ గుర్తింపు ఉంటుంది క్రికెట్ వాళ్ళకి. అంత గుర్తింపబడిన వ్యక్తితో దేవుడు మాట్లాడాడు. నీకు ఇచ్చిన ఆరోగ్యవంతమైన దేహం, టాలెంట్ సమస్తము ఏదో ఆటలాడి ప్రజల్ని రంజింపజేయటానికి కాదు. నా పిల్లల ఆర్తధ్వని నాకు వినపడుతుంది, నా బిడ్డలు నశించిపోతున్నారు, నా కుమారుడా నీవు నాకు లోబడితే నేను నిన్ను వాడుకోవాలనుకుంటున్నాను అన్నాడు. బ్యాట్ వదిలేశాడు. నేను చెబుతున్నా, నీకు కానీ ఆ రేంజ్ వస్తే సచ్చిన వదలవు బ్యాట్. ఇంకా చెప్పాలంటే దాన్ని నీ మెడకేసి కట్టుకుంటావు కూడా. అలాంటి స్థాయి నిర్దాక్షిణ్యంగా అవతల పడేశాడు. రిజైన్ చేసేసాడు. ఆ టీంలోంచి పక్కకు వచ్చేసాడు. తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. భక్తుల స్టోరీస్ ఉంటాయి, తీసుకొని చదవండి. వదిలేశాడు, క్రికెట్ బ్యాట్ వదిలేశాడు. తల్లి దగ్గర పోయి చెప్పాడు. ఆయన సిటీ స్టడ్ పోయి తల్లికి చెప్పాడు. 2, 1 క్రికెట్ను వదిలేశానా అన్నాడు. ఫోన్లే బాబు అంది. అంతేకాదు ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఎంతో ప్రేమిస్తుంది తల్లి. ఎక్కడికి వెళ్తావు అంటే, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు అమ్మా, నశించిపోతున్న ఆత్మల ఆర్తధ్వని, నరకాగ్నిలో ఆత్మలు వేయబడి వాళ్ళు వేస్తున్నటువంటి కేకలు, వాళ్ళ పాపాలకు నిష్కృతి లేక, విమోచకుడు ఎవరో వాళ్ళకు తెలియక తమ పాపములలోనే ఉండి చనిపోతున్న వాళ్ళ యొక్క ఆత్మల ఘోష నాకు వినబడుతుంది. నా వల్ల కాదమ్మా, నేను క్రీస్తును వాళ్ళకు ప్రకటించకుండా ఉండలేను. నేను సేవకి వెళ్ళిపోతున్నా, మిషనరీకి వెళ్ళిపోతాను నేనని తల్లితో చెబితే కళ్ళు తిరిగి కింద పడిపోయింది తల్లి. భయపడ్డాడు, అమ్మకేమన్నా అయిద్దేమని. ఏం కాలేదు, ఏడ్చింది, మొత్తుకుంది. అయ్యా క్రికెట్ వదిలేస్తే వదిలేశావు, నన్ను వదిలి వెళ్తావా అని అంగలార్చింది తల్లి. అమ్మా నేను దేవుని పని చేస్తాను, నిన్ను వదిలిపెట్టను, తరచుగా వచ్చి నీ బాధ్యతలు కూడా చూస్తానమ్మా, నాకు సెలవు అమ్మా, నేను వెళ్తాను, ఫలానా ప్రాంతం నాకు చూపించాడు, అక్కడికి నేను యేసయ్య సువార్త తీసుకొని వెళ్తానమ్మా. నువ్వు అల్లారు ముద్దుగా పెరిగావురా, నువ్వు చాలా బాగా జీవించినోడివి, నువ్వు ఆ బాధలు పడలేవు, ఎన్నైనా పడతా. నా కోసం వచ్చి అరికాలు మొదలు నడినెత్తి వరకు గాయాలమయమయ్యి మహామహిమలో వెలిగి ఆ మహోన్నతుడి ముఖం మీద ఉమ్ములు సహించాడమ్మా. తీర్పు తీర్చడమే తప్ప తీర్పు పొందటం ఎరగని ప్రభు పొంతి పిలాతు సభలో ఏ దోషం లేకపోయినా ముద్దాయిగా నిలబడ్డాడమ్మా. ఆయన చేసిన దానిలో నేనే పాటిదమ్మా చేసేది, నాకు అవకాశం అంటే ఏడుస్తా ఆమె వాలిపోయింది. అట్లానే తెగించి వెళ్ళాడు. మనసు తట్టుకోలేకపోతుంది, మాతృప్రేమ లాగుతుంది వెనక్కి. ఒక పక్క ఆత్మల ఘోష వినబడుతుంది, దేవుని చిత్తం నేను చేయాలి, నేను ఆయన ప్రకటించాలి. పెద్ద పాస్టర్ అవ్వాలో పెద్ద పండితుడు అనిపించుకోవాలనో కాదు, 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 అది కాదు అసలు. ఆత్మలు ఎంతమందిని నేను ప్రభావితం చేయగల అంతమందిని చేసి క్రీస్తును వారికి పరిచయం చేసి వారి పాప శాప బంధకాల్లోంచి వారిని బయటికి తేవాలి, వారిని సువార్త వెలుగులోకి తేవాలి, వారిని దేవుని రాజ్యంలోనికి చేర్చాలి అన్న ఆరాటంతో బయలుదేరి ఒక్క మాట నాతో మాట్లాడు తండ్రి అని ప్రార్థన చేసి బైబిల్ ఓపెన్ చేస్తే దేవుని వాక్కు వచ్చేసింది. నా నిమిత్తం తల్లినైనను తండ్రినైనను ఇండ్లనైనను భూములనైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెళ్ళనైనను నా పరిచర్యకు ఏది నేను అడ్డగిస్తుందో దాన్ని పక్కన పెట్టే తెగువ నీ దగ్గర లేకపోతే నా శిష్యుడివే కావు నువ్వు అన్నాడు. Thanks lord అని బైబిల్ మూసేసి అదే పోవటం.